నానాగంధేశ్వరత అగ్నేశ్వర ధూపోయం ధూపోయం ప్రయుతాం శ్రీ కళ్యాణ పోతురాజు నమః. దూపమాఘ్రాపయామి. శంభో శంకర హర. పోతురాజు నమః. నీరాజనం దర్శయామి.
విశాఖ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కళ్యాణ పోతురాజు బాబు శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతుంది. విశాఖపట్నం జిల్లా రావికమతం మండలం కళ్యాణపులోవ గ్రామంలో ఈ శివాలయం ఉంది. మహాశివరాత్రి రోజు లక్షలాది భక్తులతో ఇక్కడ కళ్యాణపులోవ రిజర్వాయర్ అంతా కూడా కిటకిటలాడుతూ ఉంటుంది. అన్ని రిజర్వాయర్ల కన్నా ఇది భిన్నంగా ఉంటుంది. పంట పొలాలకు పండించడంతో పాటు భక్తులకు స్నానాలు చేయడంతో ఎంతో ఉపయోగపడుతుంది. కళ్యాణపులోవ రిజర్వాయర్ పక్కనే ఉన్న శ్రీ కళ్యాణ పోతురాజుబాబు దేవాలయానికి శివరాత్రి సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు.
అందరికీ నమస్కారం. శ్రీ కళ్యాణ పోతురాజుబాబు మహోత్సవములకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా విశాఖపట్నం విశాఖపట్నం జిల్లా రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ కళ్యాణపులోవలో వెలసినటువంటి శ్రీ కళ్యాణ పోతురాజుబాబు స్వామివారి మహోత్సవములు ఈ నెల అనగా మార్చి ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖున మరి జరుగుతున్నవి. ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా సౌకర్యార్థం అన్నీ కూడా పూర్తిగా ఏర్పాట్లు చివరికి తుది దశకి చేరుకున్నాయి. అలాగే విశాఖపట్నం జిల్లా నుంచి, అనకాపల్లి నుంచి, నర్సీపట్నం, చోడవరం వివిధ డిపోల నుంచి ఈ సంవత్సరం సుమారు ఒక నూట యాభై బస్సులు నడిపించడానికి ఆర్టీసీ వారు ఏర్పాట్లు చేస్తున్నారు.
ప్రతి ఏటా శివరాత్రి సమయంలో మూడు రోజుల పాటు యాత్రికుల కోసం విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రి, కాకినాడ, తుని వంటి ప్రాంతాల నుండి బస్సులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. లక్షల్లో భక్తులందరూ కూడా వచ్చి ఈ శివుని ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. ఓకే.
నమస్కారం. శ్రీ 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 కళ్యాణ పోతురాజు మరియు పెద్దింటమ్మ దేవస్థానం చీమలపాడు కళ్యాణపులోవలో ఈ maha shivratri సందర్భంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో శ్రీ maha shivratri ఉత్సవాలు చాలా ఘనంగా ఏర్పాటు చేయబడుతున్నాయి. తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు maha shivratri నాడు రాత్రి తొమ్మిది గంటలకు ఇక్కడ మహారుద్రాభిషేకం, రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మహారుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ వారు, మిగతా ఇతర పోలీసు వారు, ఇతర సహాయ సిబ్బందితో అనేక రకాలుగా అనేక ఊర్ల నుంచి భక్తులు వేల మందిలో, లక్షల మందిలో జనాలు ఇక్కడికి వస్తారు. దానికి కలగ ఏర్పాట్లు చైర్మన్ శ్రీ వంజరి గంగరాజు గారి ఆధ్వర్యంలో అన్ని విధాల సహ జనుల సహాయ సహకారాలతో జరుగుతున్నాయి. శ్రీ కళ్యాణ పోతురాజు స్వామి వారి ఉత్సవాలకు వచ్చే భక్తులు, ఆర్టీసీ బస్సుల్లో వచ్చే భక్తులు ఆర్టీసీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది.